Hi friends, welcome to Vani Ganamaneni channel. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి ప్లీజ్.
నాలుగు గంటల ముందు శనగపప్పు నానబెట్టుకొని నేను బాగా నీట్గా కడిగేసి నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీకి వేసేస్తాను. పిల్లలు ఉంటారు కదా, తినరనేసి పచ్చిమిర్చితో సహా మిక్సీ పెడతాను. అప్పుడైతే పిల్లలు తినడానికి పచ్చిమిర్చి రావు కాబట్టి. ఈరోజు పిల్లలు పెద్దగా లేరని కొన్ని పచ్చిమిర్చి ఇందులో వేసాను, కొన్ని పచ్చిమిర్చి ఇందులో కట్ చేసి వేసేసాను. పిండి మిక్సీకి వేస్తూ ఉన్నా, ఇంకా అవుతూ ఉంది. ఉల్లిపాయలు సన్నగా తరిగి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసి పచ్చిమిర్చి వేసాను. అన్నీ వేసి ఇంకా లాస్ట్లో ఫైనల్గా కలిపేటప్పుడు సాల్ట్ వేస్తాను. ఇప్పుడే సాల్ట్ వేసామంటే అది వాటర్ ఊరిపోతుంది కదా, అందుకని ఇప్పుడు సాల్ట్ వేయలేదు. దీంట్లో సోంపు గింజలు కూడా వేసాను. సోంపు సోంపు ఎందుకంటే శనగపప్పు గారెలు ఇవి, శనగపప్పు డైజెషన్ అవ్వదు అంటారు కదా, కొంచెం రుచిగా ఉంటాయి, ఎక్కువ తింటాము, దానివల్ల డైజెషన్ అవ్వకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనేసి అందుకోసమని సోంపు వేసామనుకో ఆ డైజెషన్ కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా పిండి మిక్సీకి వేసేసి, నాకు గ్రైండర్లో వేయడం ఇష్టం ఉండదు, మిక్సీకి వేసాను. ఇంకా లాస్ట్లో కొన్ని పప్పులు ఇలా పెట్టేసి ఈ పప్పులను అందులో చల్లేస్తాను. ఎందుకంటే పప్పులు పప్పులుగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది కదా, అందుకోసం అనేసి పప్పులు పప్పులుగా చేస్తాను. దీంట్లోకి ఇంకేం పచ్చడి ఏం అవసరం ఉండదు, ఎందుకంటే పచ్చిమిర్చి బాగా మంచిగా పడతాయి కదా. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు ఈరోజు, అవేమీ వేయకుండా ఇలా చేస్తున్నాను. దీంట్లో ధనియాలకు, అదే కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు అవన్నీ వేసుకుంటాం కదా, ఇవన్నీ చక్కగా పంట కింద పడుతూ ఉంటే భలే ఉంటుంది టేస్ట్. కావాలంటే ఒకసారి రెండు టేస్ట్ చూపిస్తాను అందరికీ, వచ్చారంటే తప్పకుండా వండి పెడతాను. ఓకే అండి, చాలా పనులు ఉంది, ఇంకా వేయాలి, ఇదంతా మిక్సీకి వేయాలి. నేను చూడు ఇంకా ఎంత పప్పు ఉందో, అర్ధం పప్పే వేశాను, ఇంకా ఉంది పప్పు. టూ అండ్ హాఫ్ కేజెస్ పోసాను పప్పు, ఇంకా కొద్దిగా ఉంది, వన్ కిలో దాకా ఉంది పప్పు. ఇది కూడా మిక్సీకి వేసేసి గారెలు వేసేటప్పుడు చూపిస్తాను. ఓకే బాయ్, వేసాక కూడా చూపిస్తా. గారెలో చేస్తే మంచిదని నిన్ననే తెచ్చాను. ఈరోజు దీంట్లోనే మా వాళ్ళకందరికీ గారెలు వండుకొని వెళ్తున్నాను, చూపిస్తా. పిండి రెడీ అయిపోయింది. బా కలర్ఫుల్గా భలే ఉంది కదా. ఇప్పుడు చేద్దాం. అంతా ఉప్పు అంతా కరెక్ట్గా ఉంది. ఇంకా స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది అయిపోవడానికి. Okay done, start చేసినప్పుడు చూపిస్తాను. Bye bye. గారెలు వేగుతున్నాయి. అమ్మో ఎప్పుడు చేయాలి ఇన్ని గారెలు నేను, కష్టమే. యాక్చువల్లీ మా పిల్లల్లో ఎవరో ఒకరు ఉండేవాళ్ళు ఎప్పుడు ఈవినింగ్ టైమ్స్లో అయితే హెల్ప్ చేయడానికి. ఇప్పుడు కదా మా వారు కూడా లేరు, మా పిల్లలు లేరు, ఒక్కటే చేయాలంటే ఎప్పుడు చేయాలి ఇన్ని, భయమేస్తుంది. లెవెన్ టైం అప్పుడే, ఎట్లా లేదన్నా వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ఇంకో బాండి అన్నా పెట్టాల్సిందే.
కలర్ఫుల్గా భలే ఉంది కదా, ఇది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇంక దీని దగ్గరకు వస్తే ఇంకో ఇంకొక రేంజ్లో ఉంటుంది. చాలా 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 బాగుంటాయి గారెలు. మీరు ఏమంటారో తెలియదు కానీ గారెలు, వడలు, మసాలా వడలు ఏదేదో వీటికి ఏ పేరుతో పిలుచుకున్నా పాపం పలుకుతాయి ఇవి. అంటే మన నోట్లో నములుతాయి. అలా కమ్మ కమ్మగా ఒకటి తింటే తృప్తి తీరుదండి బాబు. ఇవి ఒక ఐదారు తింటేనే తృప్తి అనిపిస్తుంది. మరి పాపం మా వాళ్ళకి సరిపోతాయో లేదో తెలియదు కానీ అలా ఇలా తీసి ఇలా వేయాలి. అయిపోయింది, ఒక్కసారి కంప్లీట్ అయింది. ఇలా ఇంకెన్నిసార్లు వేయాలి? Super super super. నాకేమో అందరూ గారెలు ఎలా వండుతారో నాకు తెలియదు కానీ వడలు నాకేమో ఇలా చేత్తో చేయడమే వచ్చు. ఏవైనా ఇలాగే చేత్తో చేస్తాను నేను. అసలు నాకు పేపర్ పెట్టుకోవడం, క్లాత్ పైన తట్టడం అది రాదు, ఎంత ట్రై చేసినా రాదు. మరి ఎందుకో ఏమో నాకు ఇలాగే ఇష్టం. అలా ఓకే, అన్నీ అలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా వేసేటప్పటికి మా స్టవ్ ఏమంటే కొంచెం హైట్ ఉంది, నేనేమో కొద్దిగా పొట్టిగా ఉన్నా. ఈ హైట్లో ఇది వేయాలంటే కొద్దిగా కష్టంగానే ఉంది, కానీ ఇంకా తప్పదు, కింద పెట్టలేను. ఇప్పుడు స్టవ్ దించి మళ్ళీ కింద పెట్టాలంటే అది ఇంకో పెద్ద ప్రాసెస్. అదిగో ఆ పైన ఉంది ఇంకొక స్టవ్లు, ఆ స్టవ్ దించి కింద పెట్టి చేయాలంటే అది ఒక పెద్ద ప్రాసెస్. అది మా వారన్నా ఉంటే హెల్ప్ చేసేవాళ్ళు, తను బయట వెళ్ళారు లేరు కాబట్టి ఒకటే చేయాలి కదా, తప్పదు, ఇలాగే చేసేద్దాం. కొంచెం లేట్ అవుతుందంటే అలాగా మా వాళ్ళంతా పూజ చేస్తూ ఉంటారు, మళ్ళీ వెళ్ళి దండం పెట్టేసుకోవచ్చు. అప్పుడు పిలిస్తే ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు, కానీ నేనే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తేవాలి, ఇంకా వాళ్ళు చేసేటప్పటికి లేట్ అయిపోతుంది కదా. కాబట్టి అందరూ అలా ఐరన్ బండిలో చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటాయి. యాక్చువల్లీ నేను ఎప్పుడు పల్లీల ఆయిల్ ఊరు దగ్గర నుంచి గానుగ పట్టించి తీసుకొచ్చుకునేదాన్ని. ఈసారి అది అయిపోయింది, పల్లీల ఆయిల్ అయిపోయింది. పల్లీల ఆయిల్తో భలే టేస్ట్ ఉంటాయి. ఒక ట్వంటీ లీటర్స్ can తెచ్చుకుంటే ఏదో వస్తాయి కొద్ది రోజులు. నాకు ఎక్కువ చేస్తూ ఉంటాను కాబట్టి త్వరగా ఆయిల్ అయిపోతుంది. నాకు గారెలు వండడం అంటే చాలా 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 ఇష్టం. ఏ టైప్ గారెలు అయినా సరే చేసేస్తాను. యాక్చువల్లీ ఈరోజు వెరైటీ చేద్దాం అనుకున్న రాగుల గారెలు, కానీ టైం లేదు. ఇంకొక రోజు ఎప్పుడైనా చేస్తా.
పిండి గారెలు వేయడం రెడీ అయిన గారెలు. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. నచ్చకపోయినా కామెంట్ చేయండి.